Hi, hello అండి, namaste, welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ప్రతి ఒక్కరికి చాలా యూజ్ అయ్యే చాలా యూస్ఫుల్ tips అయితే ఈరోజు వీడియోలో అయితే ఉన్నాయి. ఇంకా మన ఇంట్లో ఇలాంటి మగ్గులు కానీ బకెట్లు కానీ ఏవైనా పగిలిపోయినప్పుడు మనం వేస్ట్గా పడేస్తాం, కానీ అలా పడేయకుండా ఇలా ఈనో ప్యాకెట్తో మనం వీటిని ఎలా అతికించుకోవాలో ఈ రోజు వీడియోలో అయితే చెప్తాను. వీడియోని మధ్యలో అసలు స్కిప్ చేయకండి, చాలా మంచి యూస్ఫుల్ tips అయితే ఉన్నాయి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి మనకి ఇంట్లో ఇలాంటి స్మార్ట్ వాచ్ ఫోన్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా. ఇంకా వీటి యొక్క వైర్లు అనేవి చాలా చిన్నవిగా ఉంటాయి. ఇవి మనం ఛార్జింగ్ పెట్టేసి పక్కన ఏదైనా సెల్ఫ్ ఉంటే సెల్ఫ్లో పెట్టేస్తాం, కానీ ఏది సెల్ఫ్ కానీ ఏది లేనప్పుడు మనం దీన్ని పెట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఇలా మనం ఫోన్ పైన ఇలా ఛార్జర్ పైన కూడా మనం ఇలా పెట్టలేము, పెడితే అది స్లిప్ అయిపోయి కింద పడిపోతుందేమో అని చెప్పేసి కొంచెం భయంగా ఉంటుంది కదా. అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి. ఇలా మనం నేను చూపించినట్టుగా ఇలా వైర్ని ఇలా లోపలికి ఇలా తొడిగిచ్చేసి చూడండి, ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని మనం ఛార్జింగ్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి పక్కన సెల్ఫ్ లేకపోయినా మనం ఎక్కడైనా సరే దీన్ని అయితే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మనకి సెల్ఫ్ కావాలనో లేకపోతే మనకి పక్కన ఏదైనా ఒకటి చైరో స్టూలో ఏదో కావాలన్నది ఏది అవసరం లేదు. ఇలా మనం ఎక్కడ పడితే అక్కడ కూడా ఇలా మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు ఈ ఫోన్ వాచ్కి అయితే. చూడండి ఇలా. ఓకే, నచ్చితే ట్రై చేయండి. మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మన ఇంట్లో ఇలాంటి ట్యాబ్లెట్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా, ఇంకా ఎక్స్పైర్ అయిపోయినవి, ఇంకా వీటిని మనం వేస్ట్ అని చెప్పేసి పడేస్తాం, కానీ అలా పడేయకండి. వీటిని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అందులో ఒక టిప్ అయితే చెప్తున్నాను. దీన్ని మనం ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదైతే ఇలా కొన్ని ట్యాబ్లెట్స్ని అయితే నేను తీసుకున్నాను. ఏదైనా సరే మనం ఎలాంటి ట్యాబ్లెట్స్నైనా సరే తీసుకోవచ్చు. ఇంకా ఇలా ఒక మూడు ట్యాబ్లెట్లు అయితే తీసుకుని దీన్ని ఇలా పౌడర్ లాగా చేసుకున్నాను. అంటే మనకి ఇదే ట్యాబ్లెట్ కావాలన్నది ఏం లేదు, ఏదైనా సరే ట్యాబ్లెట్ని తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని ఆ పౌడర్ని ఇలా వాటర్లో కలిపేసుకొని ఆ స్పూన్తో మొత్తం ఆ వాటర్లో ఆ పౌడర్ అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం చెట్లకు వేసుకున్నాం అనుకోండి, చెట్లు బాగా పెరుగుతాయి. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో చెట్లు అయితే పెంచుకుంటూనే ఉంటాం కదా. ఇంకా ఈ వాటర్ని మనం వేస్తే మాత్రం చెట్లు బాగా పెరుగుతాయి. ఇంట్లో ఎలాగో ఇలాంటి ట్యాబ్లెట్స్ ఉంటే వేస్ట్గా పడేయకుండా ఇలా ట్రై చేయండి నచ్చితే. సరే, మరి ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తున్నాను. మన ఇంట్లో కిచెన్లో మెయిన్గా మనకి సింక్ కూడా చాలా ముఖ్యం అనమాట. మనం డైలీ చేసే పనిలో సింక్ కూడా మనకి చాలా ఎక్కువగా మనము గిన్నెలు తోమడము, ఏదైనా కడిగిన వాటర్ అంతా పారబోయడము అంతా మనం చేసేది సింక్లోనే కాబట్టి మనకి సింక్ దగ్గర నుంచి కొంచెం స్మెల్ లాగా వస్తుంది. తర్వాత బొద్దింకలు అవి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడైతే మనం మధ్యాహ్నం టైంలో అయినా సరే మనం వంట చేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత ఇలా మనం మార్నింగ్ వంట కోసం అని ఇలా ఉల్లికాయ ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేస్తూ ఉంటాం కదా. ఇంకా వీటిని అలాగే వేస్ట్గా పడేయకుండా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత సింక్ ఖాళీగా ఉన్న టైంలో ఇలా మనం ఈ వీటిని ఇలా వేసామనుకోండి, ఆ ఉల్లిగడ్డలు ఆ ఘాటు వాసనకి ఆ బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయి. నైట్ టైంలో కూడా ఒక్కోసారి బొద్దింకలు ఎక్కువగా వస్తున్నట్టు అనిపిస్తే ఇలా వేయండి.
సరే, మరి ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తున్నాను. మనకి ఇంట్లో ఇలాంటి కప్పులు ఎక్కువగా వాడే వాళ్ళకైతే టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదేంటంటే మనం చాలా రోజులు వాడిన తర్వాత ఈ కప్పుల యొక్క షైనింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. చూడండి, ఇలా మనకి సైడ్లో ఇలా హ్యాండిల్ దగ్గర కూడా కొంచెం మురికి అలాగే ఉంటుంది. ఇంకా మనం ఎంత క్లీన్ చేసినా అలాగే ఉంటుంది కదా. అలాంటప్పుడు వీటికి కొంచెం పేస్ట్ని, దీనికి మన పేస్ట్ చాలా బాగా క్లీన్ చేస్తుంది. ఇలాంటి వాటికైతే ఇలా కొంచెం పేస్ట్ని అయితే తీసుకున్నాను. తీసుకొని ఇలా మనం రెగ్యులర్గా చేయకపోయినా సరే ఒక వా ఎక్కువగా మనం కప్పుల్ని యూస్ చేస్తే ఒక ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి అలాగో ఇలా మనం ఒక్కొక్కసారి ఇలా ఈ పేస్ట్తో మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా వస్తాయి. ఈ పేస్ట్ అనేది మనకి ఆ కప్పులు మంచిగా షైనింగ్ అనేది వస్తుందన్నమాట. ఇలా హ్యాండిల్ దగ్గర కూడా కొంచెం ఇలా మనం బ్రష్ పెట్టేసి ఇలా రుద్దేసామనుకోండి, అవి కొత్త వాటిలాగా కనిపిస్తాయి. ఇప్పుడు చూడండి, ఇలా ఇప్పుడు నేను తర్వాత కడిగి కూడా చూపిస్తాను మీకు ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇలా మనకు కొంచెం కోల్గేట్ పేస్ట్ అనేది ఇలాంటి వాటికి చాలా నీ క్లీన్గా వస్తాయన్నమాట, కొత్త వాటిలాగా కనిపిస్తాయి. ఇలా మనం రెగ్యులర్గా చేయకపోయినా కనీసం ఒక నాలుగైదు రోజులకు ఒకసారి, వన్ వీక్ ఒకసారి ఎక్కువగా మనం యూస్ చేస్తే, మామూలుగా మనం కడిగినప్పటికీ కూడా ఇలా అప్పుడప్పుడు ఇలా కొంచెం పేస్ట్ పెట్టేసి మనం ఇలా రుద్దేస్తూ ఉంటే అవి ఎప్పటికీ కొత్త వాటిలాగా షైనింగ్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని నేను కడిగి చూపిస్తాను చూడండి. చూసారా, ఇప్పుడు కడిగి తీసుకొచ్చాను, ఎంత షైనింగ్ ఉంది. మనకి ఫస్ట్ ఎలా ఉంది, కొంచెం డల్గా కనిపించింది కదా. కానీ ఇలా మనం అప్పుడప్పుడు ఇలా క్లీన్గా పేస్ట్ పెట్టేసి మనం ఇలా క్లీన్ చేసుకుంటే అవి పాత వాటిలాగా కనుక కాకుండా ఎప్పుడు కొత్త వాటిలాగా కనిపిస్తాయి. నచ్చితే ట్రై చేయండి. సరే, మరి ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తున్నాను. మన ఇంట్లో ఇలాంటి మగ్గులు కానీ బకెట్లు, టబ్బులు ఏవైనా సరే ఇలా ఖచ్చితంగా పగిలిపోతూనే ఉంటాయి. మనం ఎక్కువ రోజులు వాడిన తర్వాత ఇలా పగిలిపోతుంటాయి. చూడండి, ఇది ఎంత పెద్దగా పగిలిపోయిందో, అసలు ఇది వేస్ట్, ఇంకా దీన్ని పాడేయాల్సిందే అన్నట్టుగా ఉంది కదా. ఇప్పుడు చూడండి, మీకు నేను చూపిస్తాను. ఇందులో కొన్ని వాటర్ వేసి చూపిస్తున్నాను. చూసారా, మొత్తం వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. అసలు ఇదేం యూజ్ అవ్వదు, ఇంకా దీన్ని వేస్ట్, మనం దీన్ని వాడని అవసరం లేదు, ఇంకా పాడేయాల్సిందే అని చెప్పేసి మనం పాడేస్తూ ఉంటాం. కానీ అలా పడేయకండి. దీన్ని కూడా మనం కొనుక్కోవాలంటే మళ్ళీ మనకి కనీసం ఒక యాభై రూపాయలు లేనిది కూడా ఇది రాదు కదా. ఇలాంటి మగ్గులు కానీ బకెట్లు అయితే ఇంకెక్కువ రేటే ఉంటాయి, ఇంకా ఇంకా రెండు వందల పైనే ఉంటాయి. ఇంకా అలా కొనుక్కోకుండా మనం ఇలా కొంచెం పగిలిన వాటిని కూడా మనం ఎలా అయితే దీన్ని అతుకు పెట్టాలో చెప్తాను. దీన్ని వాటర్ వేసాను కాబట్టి ఒకసారి మొత్తం నీట్గా తూడ్చేసుకున్నాను. చూడండి ఎంత పొడవుగా పగిలిపోయిందో. ఇలా మనకు అడుగు భాగాన కూడా కొంచెం పగిలినా, కొంచెం ఇలా కొద్దిగా పగిలినా కూడా మొత్తం వేస్ట్ అయిపోతుంది అనమాట. ఆ డబ్బా మొత్తం కూడా మనం పాడేయాల్సింది, ఇంకా అలా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా ఒక ఈనో ప్యాకెట్తో మనం దీన్ని ఎలా అతుకు పెట్టాలో ఈరోజు చెప్తాను. చూడండి, ఇప్పుడు ఎంత గ్యాప్ ఉందో చూసారా, ఎంత పగిలిపోయిందో ఇది. ఇప్పుడు దీనికి ఇలా ఫెవిక్విక్ తీసుకున్నాను. ఫస్ట్ ఫెవిక్విక్ తీసుకొని ఇలా మొత్తం మనకి ఎక్కడి వరకు అయితే పగిలిందో అక్కడి వరకు ఇలా ఫెవిక్విక్ పెట్టేసి అతుకు పెట్టేశాను. మనం ఒక ఫెవిక్విక్ పెడితే అతుకుపోతుందేమో అనుకుంటారేమో, ఫెవిక్విక్ పెట్టినంత మాత్రాన అదేం అతకదు. సో అది కూడా చెప్తున్నాను. ఇప్పుడు ఫెవిక్విక్ పెట్టిన తర్వాత ఇలా కొంచెం గట్టిగా పట్టుకున్నామంటే అది కొంచెం మనకి దగ్గరకు వస్తుందన్నమాట. అది దగ్గరకు రావడం కోసం నేను ఫెవిక్విక్ పెట్టాను. తర్వాత ఇలా కొంచెం ఈనో వేసుకోవాలి. దీనిపైన మనకి ఎక్కడైతే పగిలిందో అంత పొడవుగా ఇలా ఈనో వేసుకోవాలి. మీరు అనుకుంటూ ఉండవచ్చు ఈనో అంటే ఎలా అతుకుతుంది అని. ఈనో వేసిన తర్వాత మనకు ఈనో అంటే వాటర్లో వెంటనే కరిగిపోతుంది కదా అనిపిస్తుంది కదా. ఈనో వేసినప్పటికీ కూడా మనం దీనిపైన కొంచెం మళ్ళీ ఫెవిక్విక్ వేస్తున్నాం కాబట్టి అది ఈనో అనేది అస్సలు కరగదనమాట. చూడండి, ఇప్పుడు ఇలా వేసి నేను చూపించినట్టుగా వేసి ఇలా అతుకు పెట్టేస్తామనుకోండి, అస్సలు ఎంత చుక్క వాటర్ కూడా బయటికి రావు. ఇప్పుడు దీనికి మనం ఎంత కట్ చేసామంటే ఒక ఫైవ్ రూపీస్ ఫెవిక్విక్ పెట్టాము, కొంచెం ఈనో వేసాను. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్లో ఇది మొత్తం గట్టిగా అతుకుపోయింది. ఇది ఎప్పటికీ ఇలా నీళ్ళల్లో ఉన్నప్పటికీ కూడా ఆ ఈనో అంతా కరిగిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం దానిపై నుండి ఫెవిక్విక్ వేసాం కాబట్టి అది ఏం కాదనమాట. ఇంక మనకి ఆ ఈనో కరిగిపోయి పోతుందేమో అన్నది కూడా ఏం ఉండదు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి, వాటర్ అయితే ఒక్క చుక్క కూడా వాటర్ రావట్లేదు చూసారా. ఇలా మనం దీన్ని ఇప్పుడు నేను ఇక్కడ ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను మీకు చూపించడం కోసం. చూడండి, ఒక చుక్క వాటర్ కూడా కారడం లేదు కిందికైతే. ఇలా మనం కొంచెం పగిలిపోయిన బకెట్లు కానీ మగ్గులు కానీ ఏవైనా టబ్బులు కానీ ఏవైనా కొంచెం పగిలిపోతే ఇంకా మనకి వాటర్ అంతా లీక్ అయిపోతుంది. ఇంకా మనం దాన్ని యూస్ చేయలేం కదా. అలా యూస్ చేయకుండా పక్కన పడేస్తూ ఉంటాము. మళ్ళీ కొనుక్కోవాలంటే బోలెడు డబ్బులు ఖర్చు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూసారా, ఇది మనకు గట్టిగా అతుక్కుపోతుంది అనమాట. అంతే అండి ఈ రోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.